నా పేరు శ్రీధర్, ఆ, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. నాకు బేసికల్గా ప్రాబ్లం ఏంటంటే పన్ను ఒకటి సైడ్లో ఇటుపక్క పన్ను ఇరిగిపోయింది. అది జస్ట్ బ్రోకెన్. సో దాన్ని అలాగే వదిలేసి నెగ్లెక్ట్ చేశాను. ఆ, చేసినప్పుడు బాగానే ఉంది, కొన్నాళ్ళు గడిచింది. గడిచిన తర్వాత then started paining. So ఒకరోజు సడన్గా ఆఫీస్లో ఉండగా పెయిన్ బాగా పెరిగింది. సో మా పక్కన కొలీగ్ ఒక ఆయన, ఏ ఇది Clove Dental వాళ్ళు నాకు తెలుసు, నేను తీసు నేను రిఫర్ చేస్తాను రండి, వాళ్ళు చాలా బాగా చూస్తారు అని చెప్పి నన్ను ఇక్కడ Jubilee Hills road number one ఉన్న క్లవ్ డెంటల్కి తీసుకొచ్చారు. సో అక్కడ డాక్టర్ మన్స్వి గారు ఫస్ట్ చూసి మొత్తం చెక్ చేశారు. ఓవరాల్గా హోలిస్టిక్గా చెక్ చేశారు. మొత్తం ఓన్లీ ఆ ఒక్క పన్ను కాకుండా మొత్తం అన్ని చోట్ల ఏమేమి ఉన్నాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా ఏం వస్తాయి if we don't treat now అనే దాని మీద కూడా చెక్ చేసి then she started telling to me అనమాట.
బేసికల్లీ.
వచ్చినప్పుడు ఫస్ట్ ఆ treatment. So first treatment is the implantation treatment. Doctor Umair అనే ఆయన చేశారు నాకు. ఆ ట్రీట్మెంట్ చాలా సింపుల్గా, నేను భయపడినంత ఇదిగా కాకుండా చాలా సింపుల్గా, చాలా నీట్గా it has it was done. And ఇప్పుడు ఒక first one week two weeks వరకు ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏమేమి తినచ్చు, ఏమేమి తినకూడదు, ఏమి ఎటుపక్క ఎలా మెయింటైన్ మేనేజ్ మెయింటైన్ చేయాలి, మేనేజ్ చేయాలి, even right from the brushing దగ్గర నుంచి మీరు రాత్రి పొద్దున్న లేచి బ్రషింగ్ దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలాంటి ఎటువైపు చూ చేయాలి, ఎటువైపు ఎంతవరకు చూ చేయాలి, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా అండ్ నీట్గా చెప్పారు బేసికల్గా. ఇప్పుడు నేను ప్రస్తుతం రూట్ కెనాల్కి వచ్చాను. So there are two root canals for me. అవి కూడా చాలా క్లీన్గా నీట్గా అయింది. ఒకటి అయింది, సో ఇంకోటి రేపటికి ఉంది బేసికల్గా. సో ఈ రూట్ కెనాలింగ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోయింది. నేను కొంచెం పెయిన్ ఉంటుంది, ఎఫెక్టివ్గా ఉంటుంది, బాగా ఎక్కువ శ్రమ పడతాము అనుకున్నాము. But it is all simple and neat. There no issues and no problems at all. So even మీకు స్వెల్లింగ్ కూడా బయటకు కానీ కనిపించదు, లోపలికే ఉంటుంది. You don't feel, బయట వాడు చూసినా కూడా నీకు ఏదో అయిపోయిందని కూడా ఎవరు ఏమో అనుకోరు. It's all నీట్గా ఉంటుంది. ఇది ట్రీట్మెంటు. అలా కాకుండా డాక్ ఇక్కడ ఉన్న డాక్టర్స్, నర్సులు and the facilities, everything is good and to an high standard, whatever the standard, and they are maintaining it very well. Overall experience I can say is outstanding experience, I can say. So anyone uh, can happily come to the Jubilee Hills uh, Clove Dental, and uh, Doctor Manas will take care of everything without any hassles. Whatever the doubts after the treatment, whatever the ఏమన్నా మీకు డౌట్స్ ఏమన్నా మీకు ప్రో ఎక్కడో అనుమానాలు ఏమైనా ఉన్నా కూడా వెరీ క్లీన్గా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. అదేకాక వాట్సాప్లో ఉంటారు, or you can call her any time. If he misses the call, మీకు మళ్ళీ తిరిగి ఆవిడ కాల్ చేసి మీ డౌట్స్ని కూడా క్లియర్ చేస్తారు. So availability is always there. Doctor as per their timings ప్రకారంగా అవైలబిలిటీ అంతా ఉంటుంది. సో మీరు ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా ఎప్పుడు ఎలా ఎక్కడైనా మీకు డౌట్స్ కానీ, కంప్లైంట్స్ కానీ, సారీ, డౌట్స్ కానీ ఏమైనా మీకున్న ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా ఉంటే కూడా వాటిని కూడా తీసుకుని they will take it and they will solve the issues without any problems actually.